Pawan Kalyan గారు చాలా సందర్భాలలో చాలా ఎమోషనల్గా మాట్లాడారు. Chiranjeevi గారు అంత ఎమోషనల్ అయ్యేది పైకి కనిపించదు, ఆయన లోపలే ఉంటారు. ఇప్పుడు భారీ మెజారిటీతో డెబ్బై వేల పైచిలు కోట్లతో గెలిచేసరికి మనం చూడొచ్చు మెగా ఫ్యామిలీ ఎంత సంబరాల్లో ఉందో, ఎంత పండగ వాతావరణం ఉందో. ఇప్పుడు అదే ఓ పక్క బాధ ఉంది అంటే సంతోషం, మరో పక్క అదే అదే చెప్తారు కదా, ఒకసారి మన కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి సంతోషం తట్టుకోలేక.
ఎస్,
అటువంటి ఒక ఒకలాంటి ఎమోషనల్ ఫీలింగ్స్తో ఉన్నారు Chiranjeevi గారు. విష్ చేస్తున్నారు తమ్ముడిని, ఎట్లా ఉంటుంది?
నిజంగా డియర్ కళ్యాణ్ బాబు, నాకు నిజంగా నిన్ను చూస్తుంటే ఒక శిఖరాన్ని చూస్తున్నట్టు ఉంది, ఒక హిమాలయ శిఖరాన్ని చూస్తున్నట్టు ఉంది. ఎందుకంటే మనం నటులు, నటన మన ప్రొఫెషన్. ఇందులో మనం కెమెరా ముందు నుంచుని ఎలాగైనా యాక్ట్ చేస్తాం. ఎన్ని కట్లున్నా సరే మనం అవుట్పుట్ కోసమని ఒక పది టేకులు తీసుకొని, ఇరవై టేకులు తీసుకొని దాన్ని సంపూర్ణంగా మనం పూర్తి చేస్తాం. కానీ పాలిటిక్స్ అలా కాదు. ఎందుకంటే నేను చూశాను, కల్లారో చూశాను, పెద్దలు నందమూరి తారక రామారావు గారిని చూశాను. ఒక నటుడిగా ఆయన శిఖరాగ్ని అందుకుని తర్వాత మళ్ళీ ప్రజలోకి వెళ్ళి ఎంత కష్టపడ్డారో, ఎంత శ్రమించారో నేను ఆనాడే నేను చూడటం జరిగింది. అలాగే మరి తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత బాలకృష్ణ గారు, ఇలా సినీ ప్రముఖుల్లో చాలా తక్కువ మంది మాత్రమే ఈ పాలిటిక్స్లోకి ఉన్నారు. ఆ తర్వాత నేను కూడా రావడం జరిగింది. ఎన్నో ఆటుపోట్లు ఇవన్నీ కూడా ఎదుర్కోవడం జరిగింది. కానీ Pawan Kalyan Pawan Kalyan నా తమ్ముడని చెప్పుకోవటం నాకు గర్వంగా ఉంది. ఎందుకంటే పట్టు వదలని విక్రమార్కుల్లాగా తను అనుకున్న ఎన్ని స్థానాలే ఇచ్చినా ఒక్క స్థానం కూడా కోల్పోకుండా ఇరవై ఒక్క స్థానాలు గెలుచుకుని చూపించాడు నా తమ్ముడు Pawan Kalyan. అందుకు అన్నగా సంతోషపడుతూ ప్రజా సంక్షేమం కోసం నువ్వు పాటు పడతావని, అలాగే నీకున్న కృషి, పట్టుదల, నీ ధ్యేయం సమృద్ధిగా అభివృద్ధి చెంది ప్రజా ప్రజాక్షేమం కోసం నువ్వు పాటు పడాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికై ఇంతింతై వటుడింతై నువ్వు ఇంకా ముందుకు సాగిపోవాలని ఆ భగవంతుని మనసారా వేడుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు నీకు మనస్ఫూర్తిగా ఉండాలని నేను ఆశిస్తూ మీ అన్న Chiranjeevi.
సూపర్ అండి. ఇప్పుడు మెగా ఫ్యామిలీలో ఒక్కొక్కరుగా విష్ చేస్తున్నారు. రామ్ చరణ్ గారు, అల్లు అర్జున్ గారు, రైట్.
బాబాయ్ గురించి చెప్పాలంటే ముఖ్యంగా ఆయన నాకు నటుడుగా ఒక ఇన్స్పిరేషన్. అలాగే ఆయన చేసే, నేను చిన్నప్పటి నుంచి చూస్తూ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నా బాబాయ్ని. ఆ బాబాయ్ ఆయన చేసే ఫైట్స్ కానీ, ఆ కరాటే, ఈ బ్లాక్ బెల్ట్ తెచ్చుకోవడం, ఇవన్నీ కూడా నేను చాలా చిన్నప్పటి నుంచి గమనించి నేను ఆయన ఫాలో అవుతూ ఉన్నాను. కానీ తర్వాత తర్వాత నటుడుగా అయిన తర్వాత ఆయనలో ఇంకా నేను చాలా ఇన్స్పైర్గా తీసుకుని చాలా వరకు చేస్తూనే ఉన్నాను. అయితే ఆయన పాలిటిక్స్లోకి రావడం, పాలిటిక్స్లో బాబాయ్ ఎంత కష్టపడ్డాడు, ఎంత ఇదో నేను ఎంత శ్రమపడ్డాను నేను చూస్తూనే ఉన్నాను. ఎండనక వానక, ముఖ్యంగా ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చి ఎండలు అదిరిపోయినాయి. ముఖ్యంగా రోహిణి కార్తీ టైంలో కూడా ఆయన ఎండని లెక్క చేయక, ఎండ వాన లెక్క చేయక ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరికి సేవాభావంతో ఆయన చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. బాబాయ్, నీకెప్పుడు తోడుగా నేను ఉంటాను, అండగా ఉంటాను బాబాయ్. నువ్వు ఇలాగే ముందుకు వెళ్ళాలి, ప్రజల సంక్షేమం కోసం నువ్వు పాటుపడాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికై మీరు ముందడుగు వేయాలి, మీకు అడుగడుగున మీకు తోడుగా మేము ఉంటాము అని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ఇట్లా
రైట్. అల్లు అర్జున్ గారు?
అందరికీ నమస్కారం అండి, పాపులర్ ఛానల్. మరి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మా మాయ ఏదన్నా మేము చిన్నప్పటి నుంచి మేము ఒక డ్యాన్స్ నేర్చుకోవాలన్నా, ఒక ఫైట్ నేర్చుకోవాలన్నా, లేకపోతే ఒక ఫీట్ నేర్చుకోవాలన్నా అన్నీ మాకు మెగా ఇన్స్పిరేషనే. అయితే తాతగారు తాతగారి నుంచి మా నాన్నగారు ఆయన నటుడుగానే కాకుండా మరి ప్రొడ్యూసర్ అయ్యారు. తర్వాత నన్ను హీరో చేస్తాను అని ఆయన అనుకోలేదు. బట్ నేను ఏంటంటే చిన్నప్పటి నుంచి డ్యాన్సులు చేయడం, ఒక మెగాస్టార్ని నేను చూస్తూ ఎదగడం, ఆయన చూస్తూ ఆయన డ్యాన్సులు, ఫైట్లు ఇవన్నీ కూడా ఇన్స్పైర్గా తీసుకున్నాను. అలాంటిది తర్వాత కళ్యాణ్ మావని చూశాను. ఆయన కూడా ముఖ్యంగా Chiranjeevi గారి కన్నా ఇంకా భిన్నంగా చేస్తూ ఆయన కూడా తన నటనలో కానీ అలాగే ఫైట్స్లో కానీ తన ప్రత్యేకత కనబరిచారు. ఒక స్టైల్ అంటూ ఏర్పాటు చేసుకున్నారు. ఆ స్టైల్ కూడా బాగా నచ్చింది. అలాంటిది ఇప్పుడు పాలిటిక్స్లోకి వచ్చి మరి ప్రజల్లోకి వెళ్ళారు. ఆయన అభివృద్ధి కోసం అని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అని ఆయన ముందడుగేస్తున్నారు. సో ఆయనకి ఎప్పటికప్పుడు మా మెగా ఫ్యామిలీ ఎప్పుడు కూడా సహకరిస్తూ ఉంటుంది. అలాగే మీ అల్లు అర్జున్ కూడా ఎప్పుడు మీతోనే ఉంటాడు. మీ Allu Arjun. Thank you, all the best Maya.